Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువు మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేయించిన వాక్యము హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరు వచనాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. చూడండి, ఇక్కడ హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఇస్తున్నటువంటి ఒక సందే సందేశము, ఒక సలహా, ఒక సూచనగా కూడా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే పైన ఈ అధ్యాయం మొదట్లో మనం చూసినప్పుడు దేవునికి ఇశ్రాయేలు ప్రజలకి, ఎఫ్రాయిం వారికి లేదా యూదా వారికి, అంటే ఆ గోత్రాలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజల్లోకి వస్తాయి, వారికి దేవునికి మధ్య ఒక వివాదం ఉన్నట్లుగా, ఆ వివాదాన్ని బట్టి దేవుడు వారిని శిక్షించినట్లుగా మనము చూస్తా ఉన్నాం. అయితే శిక్షించబడినటువంటి వారి జీవితాల్లో మళ్ళీ వారు క్షమించబడాలి, వారు రక్షించబడాలి. ఈ రెండు కూడా జరగాలంటే అది కేవలము దేవుని ద్వారా మాత్రమే వారికి అది సాధ్యం. కనుక ఆ ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఏమనంటే కనుక, కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలను, అంటే మనం దేవుని వైపుకి మనము తిరగవలను. హగ్గయి రెండు పంతొమ్మిదిలో దేవుని యొక్క వాక్యం అంటదే, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదు. అక్కడ ఏం చెప్తాడంటే కనుక, ఇది మొదలుకొని ఆశీర్వదించదును అనే మాటకు ముందు మీరు ఒక్కసారి ఆలోచించండి, మీకు ఆశీర్వాదం అనేది ఏ విధంగా కూడా లేదు. కానీ నా మందిరానికి మీరు పునాది వేస్తే కనుక ఆనాటి నుంచి కూడా మీ పరిస్థితులు మారుతాయి అని చెప్పి ఆ రోజుల్లో అక్కడ ప్రవక్త ద్వారా మాట్లాడాడు. అప్పటి నుంచి మీరు ఎప్పుడైతే దేవుని యొక్క మందిరానికి పునాది వేశారో, ఎప్పుడైతే నా వైపు తిరిగారో అప్పటి నుంచి అప్పటి నుంచి మీరు ఆశీర్వదించబడతారని చెప్పాడు. దేవుని బిడ్డలుగా మనం దేవుని ఎరిగిన వారుగా నామకార్థమైన జీవితాన్ని జీవిస్తే ప్రయోజనం లేదు. కానీ మనము మనం హృదయాన్ని ఆయన వైపుకి త్రిప్పుకోవలసిన వారమైన. నేను గత కాలంలో చెప్తూ వచ్చాను, వారి పెదవులు మాత్రమే నాకు దగ్గరగా ఉన్నాయి, వారి పెదవుల ద్వారానే నన్ను స్తుతిస్తా ఉన్నారు, వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని యొక్క ప్రజలుగా ఉన్నటువంటి మనం మన జీవితాల్లో ఆయన వైపుకి పరిపూర్ణంగా మనం తిరగవలసిన వారమైన. హోషేయ పద్నాలుగులో కూడా అంటాడు, రండి మనము యెహోవా తట్టు తిరుగుదము, రండి మనము యెహోవా తట్టు తిరుగుదము. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో చాలా ఈ చిన్న ప్రవక్తల గ్రంథాలు ఈ వాక్యం చాలా చోట్ల మనకు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అంటే కనుక, ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని ప్రజలయ్యుండి కూడా దేవుని వైపుకి తిరగనొల్లగా తిరగనొల్లని వారుగా ఉన్నారు. దేవుని ప్రజలై ఉండి దేవునికి లోబడనొల్లని ప్రజలుగా ఉన్నారు. మనం కూడా దేవుని సొత్తై ఉండి, దేవుని ప్రజలమై ఉండి, దేవుని యొక్క రక్షణ పొందుకున్న వారమై ఉండి మన హృదయాలు ఆయన వైపు త్రిప్పకపోతే కనుక, మనం ఆయన వైపు తిరగకపోతే కనుక దానివల్ల ఎంత మాత్రం కూడా ప్రయోజనము లేదు. అందుకే ఆనాడు ప్రజలతో అన్నాడు, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలను. ఒకవేళ ఆయన వైపు మనం తిరిగి ఉంటే మళ్ళీ తిరగండి అని అక్కడ ఆ ఇశ్రాయేలు ప్రజలతో చెప్పేవాడు ఎంత మాత్రము కూడా కాదు. ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్నప్పుడు మన జీవితాల్లో అంటే ఆయన తట్టు తిరగలేదు అని అంటే, ఆయన వైపు చూడట్లేదంటే మనం వేరొక వైపు చూస్తున్నామని దాని అర్థం. వేరొక వైపు అనగా లోకం వైపు మనం చూస్తున్నాం, లోకంలో కలిగిన వాటి వైపు మనం చూస్తున్నాం, లోక పాపం వైపు మనం చూస్తున్నాం, లోక పోకడ వైపు మనం చూస్తున్నాం, లోక ఆ పరిస్థితుల వైపు మనం చూస్తున్నాం. ఆ విధంగా చూడటం వల్ల మనకి ఏమాత్రం కూడా ప్రయోజనము లేదు. మనం కేవలము దేవుని వైపు చూడాలి. అందుకే అంటాడు యేసు ప్రభు, ఇదిగో నన్ను వెంబడించుకోని వాడు మరి నాగలి నాగలి మేడి మీద చేయి వేశారు కనుక మీరు మీరు ఎంత మాత్రం కూడా వెనతట్టు తిరిగి చూడొద్దు, మీరు నా వైపు చూడండి అంటాడు. అలాగే పౌలు కూడా హెబ్రీయులు పన్నెండులో కూడా ఏం చెప్తాడంటే కనుక, మీరు విశ్వాసము కర్త దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచుచు మీ పరుగును ఓపికతో మీరు తుద ముట్టించండి అని చెప్పి దేవుని యొక్క వాక్యం అక్కడ సెలవిస్తా ఉంది. కనుక ప్రియ దేవుని సంఘం, ఇక్కడ ప్రజలతో ఏం చెప్తున్నాడంటే, మీరు ఆయన వైపు కనుక దేవుని వైపుకి, దేవుని తట్టుకి మీరు తిరగండి. ఎందుకంటే ఆయన వైపు మనం తిరిగితే ఆయన సన్నిధి కాంతి మన మీద ప్రకాశించబడుతుంది, ఆయన వెలుగు మన మీద ప్రకాశించబడుతుంది, ఆయన యొక్క ముఖ కాంతి మన మీద ప్రకాశించబడుతుంది. చూడండి, మోషే పర్వతం మీద దిగుతున్నప్పుడు మోషే యొక్క ముఖ కాంతిని వారు చూడలేకపోయారు, ముసుగేసుకోమంటా ఉన్నారు. అయితే మన జీవితాల్లో మనం ఆయన వైపు తిరిగినప్పుడు ఏమంటే పరిపూర్ణమైన హృదయంతో మనం ఏమంటే ఒక దేవునికి ఇష్టమైన హృదయంతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన యొక్క ప్రసన్నత మన మీద ప్రకాశించడం మన జీవితాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి. అందుకే అన్నాడు ఇక్కడ, కాబట్టి నువ్వు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరము న్యాయమును అనుసరించుచు. ఆయన వైపు తిరగటమే కాదు, మనలో ఒక రెండు లక్షణాలు చెప్పాడు ఇక్కడ. ఒకటి కనికరము, రెండవది న్యాయం. అంటే దేవునికి దేవుడు న్యాయం న్యాయమును కలిగిన దేవుడు, న్యాయాన్ని కోరుకునే దేవుడు, అంతరంగంలో సత్యాన్ని కోరుకునే దేవుడు ఆయన. ఆ సత్యమును కోరుకునే దేవుడు, సత్యమైన దేవుడు, నీలో సత్యం ఉండాలని, నీవు సత్యమును ప్రతిష్ఠ చేయబడాలని కోరుకున్నాడు. అంతేకాదు కనికరం, ఆయన కనికరం సంపన్న భూమి మీద చేసిన అన్ని కార్యాలు కూడా ఆయన కనికరము ద్వారా చేశాడు. కాబట్టి ఆయన వెంబడిస్తున్న మన జీవితంలో కనికరం అనేది, న్యాయం అనేది మనకు కావాలి. అయితే ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచడు. ఈ లక్షణాలు కనుక మన జీవితాల్లో ఎడతెగక దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి. అంటే మన జీవితాల్లో కలిగిన పరిస్థితులు బట్టి మనము ఒక్కొక్క సందర్భంలో ఆయన మీద విశ్వాసం ఉంచడం, ఒక్కొక్క సందర్భంలో విశ్వాసాన్ని కోల్పోవటం కాదు. కానీ ఏ స్థితిలోనైనా ఏ స్థితిలోనైనా నమ్మదగిన దేవుడు కనుక ఏ స్థితిలోనైనా ఆయన యందు నువ్వు ఎడతెగక నమ్మకం ఉంచు. ఆయన యందు నమ్మకం ఉంచకపోవడానికి ఆయన నరుడు కాదు. నేను మాట చెప్పి చేయలేకపోవడానికి ఆయన నరుడు కాదు. ఆయన దేవుడు. నీ విశ్వాసం ఉంచకపోవడానికి ఆయన నరుడు కాదు. ఆయన దేవుడు. ఈ రోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడడానికి ఆయన నరుడు కాదు. ఆయన దేవుడు. ఆయన సమస్తమును కూడా సాధ్యపరచగలిగినటువంటి దేవుడు. కనుక నీవు ఆయన తట్టు తిరిగి కనికరము న్యాయమును ఎడ అనుసరించుచు ఎడతెగక ఆయన యందు నీవు నమ్మిక ఉంచు. ఆ నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎంత మాత్రం కూడా తోసివేసేవాడు కాదు. ఆయన చేయబట్టుకు నడిపించే దేవుడు. అట్టి కృప ఈ ఉదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి ప్రభువా, ఇదిగో మేము నిన్ను ఎరిగిన వారుగా ఉండి కూడా నీ వైపు తిరగలేని వారుగా ఉన్నామేమో, మా హృదయాలు నీ వైపు తిరగకుండా ఉన్నాయేమో, నీ మాటకు లోబడకుండా ఉన్నాయేమో, నీ చిత్తానికి లోబడకుండా ఉన్నాయేమో ప్రభువా, దయతో మమ్మల్ని క్షమించి ఇదిగో మా హృదయం నీ తట్టు తిప్పుకునే భాగ్యాన్ని మాకు మీరు అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరచుకుని అడుగుతున్నాం. అలాగే కనికరము న్యాయమును అనుసరించచ్చు ఎడతెగక నీ యందు నమ్మికుంచే భాగ్యాన్ని దావీదు అంటున్నాడు ప్రభు, నేనైతే నా దేవుని యందు నమ్మికించి ఉన్నాను అంటున్నాడు తండ్రి. నా దేవుని యందు నేను ఇంకనూ నమ్మికించు, నా ప్రాణమాన్ని నువ్వు ఎలా తొందరపడుతున్నావు, నేను ఇంకనూ నా రక్షణకర్త దేవుడి యందు నమ్మికించున్నాను అంటున్నాడు ప్రభు. యోబు తన జీవితంలో ఎడతెగక నీ యందు నమ్మికించాడు. ఆయన ఆ నమ్మకాన్ని ఒమ్మి చేయలేదు తండ్రి. ఆ నమ్మకానికి తగినట్లుగా వారిని నువ్వు అయ్యా విడిపించావు, గొప్ప కార్యాన్ని చేసావు తండ్రి. మీకు అన్నారు. మా జీవితాల్లో కూడా నువ్వు చేసే దేవుడు తండ్రి. అంటే కృప ఈ వాక్యం ఉంటుంది మాకు దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.